Hello friends, welcome back to our channel. Telangana రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్కి సంబంధించి ప్రభుత్వం ఇంకా ఎలాంటి ప్రకటన అనేది చేయలేదు. అంటే విద్యార్థులతోటి వారి భవిష్యత్తు ఆట ఆడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో జాబ్ క్యాలెండర్ ఇచ్చినట్టే ఇచ్చి ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి, బీసీ రిజర్వేషన్ అని వివిధ కారణాలతో వాయిదా వేసింది. సో అందరూ అర్థం చేసుకున్నారు, కొత్త ప్రభుత్వం అందరికీ రిజర్వేషన్ల ఫలాలు అందాలని చెప్పేసి కూడా విద్యార్థులు సహకరించారు. కానీ ఇప్పుడు రేపు జాబ్ క్యాలెండర్, ఎల్లుండే జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి, రేపే జీపీఓ జాబ్స్, ఇలా వివిధ రకాలతో మెయిన్ హెడ్లైన్స్ ఇచ్చుకుంటూ వచ్చిన ప్రభుత్వం పేపర్లలో జూన్ రెండు వచ్చేసరికి ఏదైనా ఒక ప్రకటన వస్తుందని విద్యార్థులందరం ఆశించాం. కానీ ఆ విద్యార్థుల ఆశలను వమ్ము చేస్తూ అసలు ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి చర్చ అనేది లేదు. సో మొన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో కావచ్చు, సో జూన్ సెకండ్ నాడు కావచ్చు, సో విద్యార్థులకు సంబంధించి ఎలాంటి చర్చ లేదు. సో మేము అది నిరుద్యోగ ప్రభుత్వం, నిరుద్యోగుల వల్లనే మేము అధికారంలోకి వచ్చామని గొప్పలు చెప్పుకుంటున్న ఇదే ముఖ్యమంత్రి అండ్ ఇదే ప్రభుత్వం ఇప్పుడు విద్యార్థుల ఊసెత్తట్లేదు. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో విద్యార్థులు అయితే ఒక ఉద్యమానికి సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి ఉద్యోగాల కోసం మరో తెలంగాణ ఉద్యమం అని చెప్పేసి అన్ని జాబ్ నోటిఫికేషన్స్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగుల నిరసన ర్యాలీ సో ఈరోజు నిర్వహించబోతున్నారు ఉదయం పది గంటలకు. సో అంబేద్కర్ లైబ్రరీ నుండి ఆర్ట్స్ కాలేజ్ వరకు ఉస్మానియా యూనివర్సిటీలో దీన్నైతే నిర్వహించబోతున్నారు. వివిధ ప్రొఫెసర్లు అంటే ఓయూ ప్రొఫెసర్లు మరియు విద్యార్థి సంఘాల మద్దతుతోటి తెలంగాణ నిరుద్యోగ జేఏసీ సో ఇది నిరుద్యోగుల నిరసన ర్యాలీని ఓయూలో చేపడుతుంది. సో ఫ్రెండ్స్, మనకు నిరుద్యోగులకు సంబంధించి ప్రభుత్వం మాత్రం ఎలాంటి మాట అనేది మాట్లాడలేదు కాబట్టి సో ఖచ్చితంగా నోటిఫికేషన్స్ రిలీజ్ చేసేలాగా విద్యార్థుల పోరాటం ఉండాలని నేను కోరుకుంటున్నాను.